Hi friends, welcome back to Parthvis Kitchen. వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లపు తాలికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి టూ గ్లాసెస్ రైస్ ఫ్లోర్ని వేసుకోవాలి. ఈ పొడిపిండి మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక గిన్నెతోటి వాటర్ స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ని పిండిలోకి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. వాటర్ ఒక్కసారే వేయకూడదు, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని కొంచెం తీసుకుని చక్కడాల స్టాండ్లోకి స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉండే ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకుని వాటర్ వేసుకుని మరిగించుకోవాలి. వాటర్ ఈ విధంగా మరిగిన తర్వాత స్టఫ్ చేసుకున్న పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్లోకి ఒత్తుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండి అంతా తాలికల్లాగా ఒత్తుకోవాలి. ఈ తాలికలు కొంచెం ఉడికిన తర్వాత గెరటితోటి స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ఈ తాలికలు బాగా ఉడికిన తర్వాత మనం ఎంత క్వాంటిటీ అయితే పిండి తీసుకుంటున్నామో అదే క్వాంటిటీతోటి బెల్లం తురుము కూడా వేసుకుని బెల్లం తురుము మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుని అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఈ బెల్లపు తాలికలు వినాయకుడికి ఎంతో ఇష్టం కాబట్టి వినాయక చవితి రోజున ప్రసాదంగా చేసి పెడితే చాలా మంచిది. ఇప్పుడు లాస్ట్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని మరలా ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బెల్లపు తాలికలు ప్రసాదం రెడీ అయిపోయింది. ఈ ప్రసాదం అంటే వినాయకుడికి చాలా ఇష్టం. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. vinayakachavithi రోజున కంపల్సరిగా పెట్టవలసిన ప్రసాదం.